ఎప్పుడూ ట్రెండింగ్ లో ఉన్న సినిమాల గురించి మాట్లాడుకోవడమేనా, ఇంతకు ముందు బొంబాట్ చేసిన పిక్చర్స్ గురించి చెప్పుకోవాలి కదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. మరికొందరికేమో ఫ్యూచర్ ప్రాజెక్టుల గురించి తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా అందరి ఆశల్ని ఫుల్ఫిల్ చేసేశారు చెర్రీ. ఎలా అంటారా? చూసేద్దాం రండి.
రంగా రంగా రంగస్థలానా అని రంగస్థలం సినిమా గురించి ఇప్పటికీ అనుకుంటూనే ఉంటారు రామ్ చరణ్ ఫ్యాన్స్. ఈ సినిమా గురించి ముచ్చటగా రెండు విషయాలు రివీల్ చేశారు చెర్రీ. అందులో ఒకటి, ఆయనకు రంగస్థలం సినిమా అంటే చాలా ఇష్టమంట. ఇప్పుడున్న హీరోయిన్లలో సమంత నటనంటే చాలా ఇష్టమంట. అది సంగతి. చెర్రీకి ఆరెంజ్ అంటే ఇష్టమని అందరూ చెప్తుంటారు కదా అనుకుంటున్నారా? ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారు రామ్ చరణ్. ఆరెంజ్ సినిమాకు తన మనసులో స్పెషల్ ప్లేస్ ఉందని మెన్షన్ చేశారు. తన అభిమానులకు మగధీర అంటే చాలా ఇష్టమన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకున్నారు రామ్ చరణ్. అందుకే ఎప్పుడు తనకిష్టమైన సినిమాల గురించి మాట్లాడాల్సొచ్చినా మగధీరని మర్చిపోకుండా మెన్షన్ చేస్తారట గ్లోబల్ స్టార్. రామ్ చరణ్ హీరోగా నటించే నెక్స్ట్ సినిమా బుచ్చిబాబు డైరెక్షన్లోనే. జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్నారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతుందనే విషయం ఇప్పటికే అందరికీ తెలుసు. కానీ ఈ సినిమా కామెడీ జోన్రాలో సాగుతుందని తాజాగా లీక్ ఇచ్చేశారు మెగా పవర్ స్టార్.